Hello all, welcome back to my channel. ఈ వీడియోలో మనం క్రాఫ్ట్ బజార్ని విజిట్ చేయడానికి అయితే వచ్చేసాం. ఈ క్రాఫ్ట్ బజార్ అనేది మనకి బెంజ్ సర్కిల్ దగ్గర వెస్ట్ సైడ్ ఆపోజిట్లో వజ్రా గ్రౌండ్స్లో అయితే జరుగుతుంది. సో ఇక్కడైతే ఎంట్రీ అనేది ఫ్రీ అనమాట. But eleven A M to five P M వరకు మాత్రమే ఎంట్రీ ఫ్రీ. ఫైవ్ పిఎం తర్వాత మాత్రం పర్ పర్సన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఎంట్రీ టికెట్ అనేది ఛార్జ్ చేస్తున్నారు. ఈ ఎక్స్పో మినిమం ఇంకొక వన్ మంత్ అయితే ఉంటుందనేది చెప్తున్నారు. సో మీలో ఎవరైనా ఇంకా విజిట్ చేయకపోతే తప్పకుండా విజిట్ చేయండి. ఇక్కడ అన్నీ చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి ఏంటి అని చెప్పేసి మొత్తం అంతా చూపిస్తాను. వీడియోనంతా ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ అన్ని టీషర్ట్స్ అవి ఉన్నాయన్నమాట. స్టార్టింగే స్టాల్స్ అయితే ఉన్నాయి. ఈచ్ అండ్ ఎవ్రీ స్టాల్లో యూనిక్ కలెక్షన్ అయితే ఉంది. మెన్స్ టీషర్ట్స్ కానీ, చిన్నపిల్లల ఫ్రాక్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా బాగున్నాయి. కొన్ని స్టాల్స్లో అయితే క్వాలిటీ బాగాలేవన్నమాట అసలు. అక్కడ మాత్రం మీరు చూసి తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఎంట్రన్స్లో ఇట్లాగా వినాయకుడి విగ్రహం పెట్టారనమాట. అది మాత్రం ఇక్కడికి వచ్చిన వాళ్ళని చాలామందిని బాగా అట్రాక్ట్ చేస్తుంది. ఇక్కడైతే క్రౌడ్ బాగుందండి. యాక్చువల్గా ఇంకా వీళ్ళు డేట్ అనేది ఎక్స్టెండ్ చేసే ఛాన్స్ ఉందన్నమాట. అంటే వీళ్ళకి బిజినెస్ జరిగిన దాన్ని బట్టి ఎక్స్టెండ్ చేస్తారంట. సో ఇక్కడ చూడండి, ఈ స్టాల్లో అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ అనమాట. లేడీస్కి సంబంధించినవన్నీ ఉన్నాయి ఇక్కడ. బ్యాంగిల్స్ కానీ, క్లిప్స్ కానీ, రబ్బర్ బ్యాండ్స్ కానీ అలా కాంబోస్లో కూడా ఇస్తున్నారనమాట. Like clips box hundred rupees కానీ అట్లా ఇస్తున్నారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసేసి కీ చైన్ మీద నేమ్స్ రాస్తున్నారనమాట. Per letter twenty rupees charge చేస్తున్నారు. అండ్ ఇంకా చెక్క వస్తువులు కానీ అవన్నీ ఉన్నాయి అక్కడ. ఇదిగోండి, ఇవన్నీ ముగ్గు స్టిక్కర్స్ అనమాట. ఇది ఒక్కొక్క స్టిక్కర్ వచ్చేసి థర్టీ రూపీస్ అనమాట. ఇంకా అలాగా ఏమేమి ఉన్నాయి ఏంటి అని చెప్పేసి అలా మొత్తం అంతా ఒక రౌండ్ వేద్దాం పదండి. కొన్ని చోట్ల అయితే మాత్రం వీళ్ళైతే ప్రైజెస్ మెన్షన్ చేశారు. సో మీరు ఎవరైనా ఇంకా విజిట్ చేయకపోయి ఉంటే తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. ఈ వీడియోలో ఆల్మోస్ట్ అంతా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి అని చెప్పి.
సో తప్పకుండా మీరైతే విజిట్ చేయండి ఒక్కసారి. అండ్ అలాగే ఇది ఆల్రెడీ లాస్ట్ టైం జరిగిందనమాట, సేమ్ గ్రౌండ్లోనే జరిగింది. అప్పుడు కూడా మన ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. కానీ అప్పుడు ఏంటంటే రైడ్స్ ఎక్కువ లేవన్నమాట. అంటే లైక్ మెకానికల్ రైడ్స్ ఏమీ ఎక్కువ లేవు. బట్ ఈసారి ఏంటంటే కొంచెం మెకానికల్ రైడ్స్ కూడా ఎక్కువ పెట్టారు. సో ఇంకా ఎక్కువ మంది విజిట్ చేస్తున్నారనమాట. మీరు కొంచెం వీలు చేసుకుని ఫైవ్ లోపు అంటే ఈవినింగ్ టైమే రండి మ్యాక్స్ టు మ్యాక్స్. ఎందుకంటే ఆఫ్టర్నూన్ టైం అయితే అసలు అంత ఏం విజిట్ చేయలేరనమాట అంత ఇదిగా. ఎందుకంటే ఈవినింగ్ అయితే జనాలు ఉంటారు కాబట్టి రైడ్స్ కూడా స్టార్ట్ చేస్తారు. ఈవినింగ్ రండి, బట్ ఫోర్ దాటిన తర్వాత ఫైవ్ లోపు వచ్చేలాగా ప్లాన్ చేసుకోండి. సో that మీరు ఫ్యామిలీతో అయినా ఫ్రెండ్స్తో వచ్చినా సరే మంచిగా ఎంజాయ్ చేయగలుగుతారు. చూడండి ఇక్కడ చూడండి బ్యాంగిల్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. చిన్నపిల్లల ఆట వస్తువులు అవన్నీ ఉన్నాయి. అసలు పిల్లల్ని తీసుకొస్తే మాత్రం ఏదోటి కొనివ్వందే వదిలేలా లేరనమాట. ఇదైతే ఒక సమ్మర్ ఎగ్జిబిషన్ లాగా పెట్టారు. చూడండి, చెప్పాను కదా ప్రైజెస్ మెన్షన్ చేశారని చెప్పేసేసి ఇక్కడ మెన్షన్ చేసి ఉన్నాయి చూడండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీలో ఎవరైనా మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లేదా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో that నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇవి చూడండి, ఇక్కడైతే ఫ్రాక్స్ ఉన్నాయన్నమాట చిన్నపిల్లలకి సంబంధించినవి. నేను చెప్పాను కదా క్వాలిటీ బాగాలేవని. ఇప్పుడు ఈ షాప్లో చూపిస్తున్నాను కదా, ఈ షాప్లో అయితే కొన్ని క్వాలిటీ అస్సలు బాగాలేవన్నమాట. ప్లాజో సెట్స్ అవి అయితే నేను చూశాను తీసుకుందామని చెప్పేసి. రేట్ సెవెన్ హండ్రెడ్ చెప్పారు, తగ్గిస్తామన్నారు. కానీ సిక్స్ ఫిఫ్టీకి ఫైనల్ చేయమన్నాను. కాదు సెవెన్ హండ్రెడ్ అది ఇది అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పి తీసుకుందామని చూస్తే కుట్లు ఊడిపోయి ఉందన్నమాట. అదేంటని అడిగితే ఇంకా కొత్తవి ఏవైనా సరే మీరు స్టిచ్చెస్ వేసుకోవాల్సిందే అని చెప్పేసి చెప్పారనమాట. ఇంకా ఫస్టే మనం స్టిచ్చెస్ ఊడిపోయింది తీసుకుందాం అంటే అస్సలు మనసు ఒప్పదు కదా, అందుకని చెప్పి తీసుకోలేదన్నమాట. హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ కూడా బాగుంది. ప్రైజెస్ అనేది మనం బార్గెన్ చేసుకోవాలండి. బార్గెన్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. కొన్ని స్టాల్స్ అయితే ఫిక్స్డ్ ప్రైజెస్ని మెయింటైన్ చేస్తున్నారు, కానీ కొన్ని స్టాల్స్లో పర్లేదు, మనం బార్గెన్ చేసుకుని అయితే తీసుకోవచ్చు. ఇదైతే బ్యాక్ సైడ్ వ్యూ అనమాట. బ్యాక్ సైడ్ కూడా అట్రాక్టివ్గా ఇట్లా ఎంట్రన్స్ అరేంజ్ చేశారు.
ఇంకా చూడండి, అసలు చిన్నపిల్లలకైతే అసలు పండగ పండగ. ఈ బాల్స్ గేమ్ గుర్తుందా అండి? అసలు మనమైతే ఎప్పుడు ఆడినా సరే చిన్న చిన్న items like pen box, pencil box ఇలాంటివి తప్ప పెద్దవైతే ఎప్పుడూ రాలేదన్నమాట మాకు. మీకు ఎప్పుడైనా బాల్ గేమ్ కానీ అలాంటి గేమ్స్ ఏమైనా ఆడినప్పుడు పెద్ద ఐటమ్స్ ఏమైనా వచ్చినాయా చెప్పండి వస్తే. ఇదిగో ఇవి చూడండి, ఇటు వచ్చేసి అన్నీ ఇంకా ఫుడ్ స్టాల్స్, చిన్నపిల్లల రైడ్స్. ఇక పెద్దవాళ్ళకైతే డ్రాగన్ ట్రైన్ కానీ, టోరా టోరా కానీ, కప్స్ కానీ, బ్రేక్ డ్యాన్స్ కానీ ఇవన్నీ ఉన్నాయన్నమాట. జైంట్ వీల్ కూడా ఉంది. పర్ పర్సన్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు ఈచ్ రైడ్. ఇక్కడైతే ఎక్కడ చైర్స్ అనేవి అంతగా ఏమీ అవైలబుల్గా లేవు, వాటర్ కూడా అవైలబుల్గా లేదు. మీరు వచ్చేటట్టయితే వాటర్ క్యారీ చేస్తే కొంచెం బెటర్ అనమాట. ఇక్కడ ఒక్క చోట మాత్రం కొంచెం సీటింగ్ ఉంది, మిగిలిన ఎక్కడ సీటింగ్ అయితే వాళ్ళు అరేంజ్ చేయలేదు. బట్ ఐటమ్స్ అన్నీ కూడా బాగున్నాయి మనకి. బజ్జీలు కానీ, లేకపోతే పొటాటో స్ప్రింగ్ రోల్స్ కానీ, ఐస్ క్రీమ్ కానీ ఇవన్నీ చాలా ఉన్నాయి. చక్కగా అలసిపోయి కాసేపు కూర్చుని తినేసి రావచ్చు అనమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసుకోండి. And thank you so much for watching my video. Please do like, share and subscribe to our channel. Thank you so much for watching. Bye bye. See in the next vlog.